జగదాత్రి కేదార్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు కేదార్ యువరాజ్ని వాళ్ళ నాన్న కొట్టినందుకు బాధపడుతూ ఇలా అంటూ ఉంటాడు. యువరాజ్ని కొట్టినందుకు బాధగా ఉంది జగదాత్రి అని అంటూ ఉంటే అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది. ఏం కాదు కేదార్, కొట్టడమే కరెక్ట్. తప్పు చేసిన వాళ్ళని ఒకసారి కొట్టామంటే ఇంకోసారి ఆ విషయం గురించి అసలు తప్పు చేయడానికి భయపడుతుంటారు. అతన్ని చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచి ప్రేమగా చూసుకున్నందుకు చూసావా ఇప్పుడు తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు. ఇప్పటికీ కొట్టకపోతే ఇంకెప్పటికీ మారరు. అందుకే కొట్టడమే కరెక్ట్, మామయ్య గారు మంచి పని చేశారు అని అంటే అప్పుడు కేదార్ ఇలా అంటాడు. చూసావా నాన్న యువరాజ్ని కొట్టినప్పుడు బాధపడ్డాడు, అలాగే అక్క కళ్ళలో చూసావా ఎంత బాధ కనిపించిందో. అసలు అక్కని అలా చూసి చాలా బాధగా అనిపిస్తుంది. అంతేకాదు అక్క నన్ను కూడా ఎవరైనా కొడితే అక్క కళ్ళల్లో అంత బాధని చూడాలని ఉంది, నా మీద అంత ప్రేమ వస్తుందా జగదాత్రి అని ఇంకా కేదార్ అనేసరికి కేదార్ అప్పుడు జగదాత్రి ఇలా అంటుంది. ఏం కాదు కేదార్, నీ మీద అంతకంటే ప్రే డబల్ రేట్లో ప్రేమ వాళ్ళు చూపించే రోజు ఒకరు వస్తుంది అని జగదాత్రి అంటే కేదార్ ఇలా అంటూ ఉంటాడు. నాకు కూడా వాళ్ళు అంత ప్రేమగా నన్ను చూసుకోవాలని ఉంది జగదాత్రి అని కేదార్ అంటాడు. అలా అంటే ఏం కాదులే, ఆ విషయం గురించి నువ్వు వదిలేసే, నేను చాలా ప్రేమగా చూసుకునే రోజులు వస్తాయని చెప్పాను కదా అని జగదాత్రి అంటుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే సడన్గా దాత్రి తల పట్టుకుంటుంది. కళ్ళు తిరిగినట్టుగా ఫేస్ అంతా డల్లు చేసుకొని ఇలా తల పట్టుకోగానే కేదార్ ఏమైంది దాత్రి, ఏం జరిగింది, తల పట్టుకున్నావు డల్లుగా కనిపిస్తున్నావు అని కేదార్ అనేసరికి ఏం లేదా కేదార్, ఉదయం నుంచి కాస్త హెడేక్గా ఉంది అంతే అంటూ దాత్రి అంటుంది. హెడేక్గా ఉందా, మరి చెప్పొచ్చు కదా, అప్పటి నుంచి నాతో చెప్పొచ్చు కదా అని కేదార్ టెన్షన్ పడుతూ ఒళ్ళైనా వేడేమైనా ఉందా, ఫీవర్ ఏమైనా వచ్చిందా అని అంటూ ఇలా తల పట్టుకొని చూస్తూ ఉంటాడు. అప్పుడు దాత్రి అంటుంది, ఏం కాదు కేదార్, ఎందుకంత కంగారు పడుతున్నావు అంటే లేదు దాత్రి, నీకు ఏమన్నా అయితే నేను తట్టుకోలేను చెప్పు, ఇంకా నేను టాబ్లెట్స్ తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటే అప్పుడు దాత్రి అంటుంది, వదిలే కేదార్, కొంచెం కాఫీ తాగితే తగ్గిపోతుంది అని అంటే లేదు దాత్రి, కాఫీ తాగితే ఎలా తగ్గిపోతుంది, చూడు ఉదయం నుంచి హెడేక్ అంటున్నావు, ఇంకా కూడా తగ్గలేదు, ఇంకా మళ్ళీ ఎక్కువైపోతుందేమో, నేను బయటికి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొని వస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని తన గదిలోకి పంపించేసి కేదార్ అలా వెళ్ళిపోతుంటాడు. ఇక అప్పుడు దాత్రి లోపలికి వెళ్తుండగానే యువరాజ్ ఇక అటుపక్క గదిలో నుంచి ఫోన్ మాట్లాడుతూ బయటకు వస్తాడు. అలా వచ్చేసరికి కేదార్ ఎదురుగా ఉండడం చూస్తాడు యువరాజ్. ఇక వెంటనే వేరే వాళ్ళకి ఫోన్ చేస్తాడు. ఇంకా అప్పుడు దాత్రి లోపలికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా కేదార్ అలా చాలా బాధగా టెన్షన్గా వెళ్ళిపోతాడు కదా, తను లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అనేసరికి ఆలోచిస్తూ ఉండగానే తనకి గుండె దడగా అనిపించేసి ఇలా అనుకుంటూ ఉంటుంది, అదేంటి నాకేదో టెన్షన్గా అనిపిస్తుంది, కేదార్ వెళ్ళినప్పటి నుంచి గుండె దడ అనిపిస్తుంది ఏంటి అసలు దాత్రి అని అనుకుంటూ ఇలా జాగ్రత్తగా వెళ్ళమని వెళ్ళి చెప్దామని దాత్రి బయటికి వస్తూ ఉంటుంది. అంతలో కేదార్ వెళ్ళిపోవడంతో ఇక అది చూసిన యువరాజ్ ఫోన్ చేస్తూ ఉంటాడు. రౌడీలకి ఫోన్ చేసి కేదార్ గారిని ఇప్పుడే బయటికి వచ్చాడు, వాడు బయట దొరకపట్టుకొని ఏదో చేయండి అని ఫోన్లో చెప్తుంటాడు. అప్పుడు సడన్గా బయటికి వచ్చిన దాత్రి ఇలా అనుకుంటూ ఉంటుంది, అదేంటి కేదార్ వాయిస్ వినిపిస్తుంది, కేదార్ పేరు చెప్తున్నాడు యువరాజ్ అని దాత్రి అనుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది. అసలు ఏం చేయబోతున్నాడు అలాగే చూస్తూ ఉంటే ఇంకా యువరాజ్ పక్కన దాత్రి వచ్చిందని చూసుకోకుండా ఇలా చెప్తూ ఉంటాడు. వారి బండి నెంబరా ఇప్పుడే చూసి చెప్తా అని యువరాజ్కి కిందకి వెళ్ళిపోతుంటాడు. అప్పుడు జగదాత్రి అది చూసి కేదార్ అంటున్నాడు, మరి బండి నెంబర్ అంటున్నాడు, ఎవరికి చెప్తున్నాడు అని అంటే యువరాజ్ ఏదో చేయబోతున్నాడు కేదార్ని అనుకొని ఫాస్ట్గా బయటికి వచ్చేస్తుంది. ఇక అప్పుడే దాత్రి టెన్షన్ పడుతూ బయటికి వచ్చేసరికి ఇక యువరాజ్ అలా ఫోన్ మాట్లాడుతూ బండి నెంబర్ కూడా చెప్పేస్తాడు వాళ్ళకి. అలా చెప్పేసి నేను కూడా వస్తున్నాను అనేసి ఫోన్లో వాడిని పట్టుకోవాలి, చంపేయాలి అని చెప్పేసి అలా వెళ్తూ ఉంటాడు. అప్పుడే దాత్రి టెన్షన్ పడుతూ ఆటో మాట్లాడుకొని కేదార్ని ఏదో చేయబోతున్నాడు యువరాజ్ అని ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆటోలో వెళ్తూ ఉంటుంది జగదాత్రి. ఇక కేదార్కి ఫోన్ చేయాలి అని చెప్పి ఫోన్ చేస్తే ఇక కేదార్ ఏమో బైక్ మీద వెళ్తూ ఉంటాడు కదా. అప్పుడే జగదాత్రి ఫోన్ లిఫ్ట్ చేస్తారు కేదార్. కేదార్ ఎక్కడున్నావంటే ఇంకా టెన్ మినిట్స్లో వస్తాను దాత్రి, నువ్వు రెస్ట్ తీసుకో, ఇప్పుడు నేను బయట షాప్ దగ్గరికి వెళ్తున్నాను, ఇంకొంచెం షాప్ దగ్గరికి వెళ్తాను అని అనగానే అప్పుడు జగదాత్రి అక్కడి నుంచి రిటర్న్ తీసుకో అని చెప్తూ ఉంటే ఏంటి ఏం చెప్తున్నా వినిపించటం లేదు అని కేదార్ అంటూ ఉంటాడు. అప్పుడు యువరాజ్ ఏదో చేయబోతున్నాడు, నీ మీదే అటాక్ చేస్తున్నాడని నాకు అనిపిస్తుంది, నువ్వు జాగ్రత్త అని అంటే దాత్రి నాకేమీ వినిపించటం లేదు, నీ సౌండ్ వినిపించటం లేదు జగదాత్రి అని అంటూ ఇంకా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వెంటనే నేను వచ్చేస్తున్నానులే అని ఫోన్ కట్ చేస్తాడు. అప్పుడు జగదాత్రి మాత్రము టెన్షన్ పడుతూ అయ్యో కేదార్కి వినిపించడం లేదే, ఫోన్ కట్ చేశాడు, ఇప్పుడు ఏం చేయాలి అనేసి చాలా టెన్షన్గా అలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా తన వెళ్ళిపోవడం చూసి ఇక ఇక్కడేమో రౌడీలేమో ముందు కేదార్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఇక కేదార్ ఏమో అదంతా తెలుసుకోకుండా అలా వెళ్తూ ఉంటాడు. యువరాజ్ కూడా కారులో వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉన్న కేదార్ సావధానంగా అడ్డు రావడంతో ఇక వాళ్ళ కావాలని కూడా పెట్టుకోవాలని కేదార్కి ఎదురుగా వచ్చి ఏ చూసుకోవాల్సిన అవసరం లేదా, వాళ్ళు ఎక్కడ పెట్టుకొని నడిపిస్తున్నావంటే అప్పుడు కేదార్ ఇలా అంటూ ఉంటాడు, అదేంటి మీరే కదా నాకు ఎదురుగా వచ్చింది, మీరు సరిగ్గా నడపకుండా నన్ను అంటారేంటి అని అంటూ కేదార్ అంటాడు. అలా అనేసరికి ఏ మమ్మల్ని అంటావురా నువ్వు, ఈ సంగతి చెప్తా దిగ దిగు అని చెప్పేసి ఇక నలుగురు అంతా పట్టుకొని కేదార్ని లాక్కొని వెళ్తూ ఉంటారు. ఇక కేదార్ వాళ్ళని ఏ వదలండి వదలండిరా అని అంటూ ఉన్నా సరే వదలకుండా కేదార్ని లాక్కొని అక్కడ పక్కకు తోటలోకి తీసుకొని వెళ్తూ పోతుంటారు. ఇక అప్పుడు ఫైటింగ్కి స్టార్టింగ్ చేస్తారు. ఇక వాళ్ళు కొట్టబోతే కేదార్ వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇక అక్కడే యువరాజ్ కూడా కారు ఆపేసి అడ్డుగా వెళ్తూ ఉంటాడు. ఇక కారులో నుంచి రాడ్ తీసుకొని కేదార్ని చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, నీకు నాన్న కావాలి, నాన్న వాడు నా మాకు మాత్రమే నాన్న, నీకు నాన్న కాదు అని కేదార్ అనుకొని అలా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే కేదార్ ఏమో అక్కడ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. కేదార్ వాళ్ళు పట్టక ముందుకి వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలో దాత్రి సడన్గా వచ్చేసి అక్కడ చూస్తూ ఉంటుంది. కేదార్ అక్కడ ఫైట్కి చూసి ఆటో ఆపి దిగిన తర్వాత బండి నెంబర్ చూసి ఇది కేదార్ బైకే, ఇక్కడే ఆపారు అంటే ఇక్కడే ఎక్కడ ఉంటారు అని చెప్పేసి దాత్రి లోపలికి వెళ్ళి పరిగెత్తుకొని కేదార్ కేదార్ అని అరుస్తూ అలా వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇక్కడేమో యువరాజ్ అలా వెళ్తూ ఉంటాడు. అప్పటికి అందరూ కొట్టేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు యువరాజ్ కేదార్ చాలా ఫైట్ చేస్తూ ఉంటాడు. అందరు ఒక్కసారిగా కేదార్ని పట్టుకున్నప్పుడే యువరాజ్ దగ్గరికి వచ్చేసి రాడ్తో తన చేతిలో ఉన్న పెద్ద రాడ్తో గట్టిగా కొట్టేశాడు తల మీద. అప్పుడు కేదార్ కింద పడిపోతాడు. ఇక పడిపోయేసరికి వీడిని పట్టుకోండిరా, లాక్కురండి, వీడిని చంపేద్దాం అనేసి యువరాజ్ కేదార్ని పక్కకు లాక్కొని వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత చెట్టు దగ్గర అలా కూర్చోబెడతాడు. స్పృహ లేకుండా పడి ఉంటారు. అలా పడిపోయి ఉన్న కేదార్ని ఇక యువరాజ్ పక్కకు తప్పుకోండిరా అనేసి కత్తి తీసుకొని ఇలా పొడబోతూ ఉంటాడు. ఇక సడన్గా దాత్రి చూస్తుంది. ఇక యువరాజ్ ఏమో తల మీద క్యాపు, ముఖం మీద మాస్క్ వేసుకుంటాడు కాబట్టి తనకి ఫేస్ కనిపించదు. ఒక్కసారిగా అటు చెట్ల చాటు నుంచి దాత్రి చూసి షాక్ అయిపోతుంది. టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటుంది. యువరాజ్ ఇలా కత్తితో ఇలా పొడుద్దామని కత్తిని దగ్గర దాకా తీసుకెళ్తాడు. గట్టిగా జగదాత్రి కేదార్ అని అరవటంతో ఇక యువరాజ్ అటు ఇటు తిరిగి చూస్తాడు. అలా చూసేసరికి ఇక ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే జగదాత్రి వచ్చేస్తే పదండ్రా అని చెప్పేసి రౌడీలు యువరాజ్ అందరు పారిపోతారు. ఇక జగదాత్రి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఇక కేదార్ స్పృహలో ఉంటాడు. ఆ బ్లడ్ అదంతా చూసి జగదాత్రి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. కేదార్ కేదార్ లే కేదార్ అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కేదార్ స్పృహ లేక లేక పడిపోయి ఉంటాడు. పైకి లేచి జగదాత్రి హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉంటుంది. ఎవరు కనిపించరు. ఆటోని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆటో వచ్చేసి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక హాస్పిటల్లో తీసుకెళ్తూ ఉంటే డాక్టర్ ఎదురుగా వచ్చి ఇలా అంటాడు, ఏం జరిగింది అని అంటే జగదాత్రి యాక్సిడెంట్ జరిగింది, తొందరగా ట్రీట్మెంట్ చేయండి, బ్లడ్ చాలా పోతుంది అని జగదాత్రి చెప్పడంతో డాక్టర్ అంటాడు, ఇది యాక్సిడెంట్ లాగా అనిపించట్లేదే, ఏదో ఫైటింగ్ జరిగినట్టుగా అనిపిస్తుంది, ఎవరైనా గొడవ పడి కొట్లాడుకున్నారా అని అడగటంతో ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు. అంటూ ఉంటుంది జగదాత్రి, లేదు అదంతా కాదు యాక్సిడెంటే అని అంటే చెప్పేసరికి డాక్టర్ అంటాడు, నేను ట్రీట్మెంట్ చేయను, ఇక వెళ్ళి మీరు అక్కడ నిలిచి పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి ట్రీట్మెంట్ చేసండి అంటే అప్పుడు బ్లడ్ పోతుందని చెప్తే వినిపించుకోరేంటి అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే నేనైతే ట్రీట్మెంట్ చేయనండి, కేసు పెట్టండి, పోలీసు వాళ్ళకి ఇది ఇన్ఫార్మ్ చేయండి అంటే, ఏ ఎవరితో చెప్పాలి, కమిషనర్తో చెప్పాలా, ఎవరితో చెప్పాలి, చెప్పు చెప్పు, ఎవరు చెప్తే వింటావని గట్టిగా అరవడంతో ఇక ఓకే మేడం ట్రీట్మెంట్ చేస్తానులే అని ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లోపలికి తీసుకెళ్తాడు కేదార్ని. ఇక లోపలికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే బయట నుంచి జగదాత్రి చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యువరాజు కూడా వచ్చేసి అలా చూసి పక్కన చైర్లో కూర్చొని అలా దాత్రిని చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఇలా అనుకుంటూ ఉంటాడు, వీడేంటి ఇంకా చావలేదా అనేసి అలా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో డాక్టర్ బయటకు వచ్చి రాగానే, ఏంటి డాక్టర్ కేదార్కి ఎలా ఉంది అని జగదాత్రి అంటే, చాలా సీరియస్గానే ఉంది మేడం, బ్లడ్ చాలా పోయింది, తనది ఏ బి నెగిటివ్, ఆ బ్లడ్ గ్రూప్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళ దగ్గర నుంచి బ్లడ్ తీసుకోవాలి మేడం అంటే, మీరు కూడా ట్రై చేయండి, ఈ హాస్పిటల్ తరపున ఇప్పించరా అని చెప్పి జగదాత్రి అడిగితే, నేను కూడా ట్రై చేస్తాను మేడం, అది చాలా రేర్ గ్రూప్, అంత ఈజీగా దొరకదు, మీకు కూడా తెలిసిన వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి, బ్లడ్ ఇస్తే తప్ప ఇంకా బతికే ఛాన్స్ లేదని చెప్పి డాక్టర్ చెప్పి, ఆ డాక్టర్ కోసం మేము రిపోర్ట్స్ ఇస్తాము, మీరు కూడా ఎంక్వైరీ చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక దాత్రి ఏడుస్తూ వాళ్ళ కూర్చుంటుంది. కేదార్ ఇలా యువరాజ్ అలా కూర్చుంటాడు కదా, ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇంకేంటి సచ్చేవాడి కోసం చూస్తూ కూర్చోవడం ఎందుకు, వాడు సీరియస్గా ఉన్నాడు కదా, ఎలాగ పోతూ ఉండొచ్చులే అని యువరాజ్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక దాత్రి అందరికీ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా యువరాజ్ అలా వెళ్తూ ఉంటే నర్స్ కనిపిస్తే ఇక ఇలా అంటూ ఉంటాడు, ఇందాక అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, తనకేం జరిగిందంటే ఏదో కొట్టినట్టు ఏదో యాక్సిడెంట్ జరిగినట్టు అందే సార్ అడగని, ఎలా ఉంది ఇప్పుడు అని చెప్పి అడిగితే యువరాజు ఇప్పుడు సీరియస్గా ఉంది, ఏదో బ్లడ్ చాలా పోయింది కదా, కాంప్లికేటెడ్గా అయింది, బ్లడ్ కావాలి, ఆ బ్లడ్ దొరికితే అతనికి బతికి ఛాన్సెస్ ఉన్నాయి, ఇంతకు మీరెవరు సార్ అని నర్సు అడిగితే యువరాజు అంటాడు, నేనా వాడు అని చెప్పి అంటుంటే ఇంకా పేషెంట్కి తెలిసిన వాళ్ళ అంటే లేదు, మాకు ఎలాంటి సంబంధం లేదు, కాకపోతే ఇందాక చూశాను అందుకే అడిగాను యువరాజు అడగానే ఓహో అని చెప్పేసి ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యువరాజు చచ్చేవాడి కోసం ఎందుకు ఆలోచన అని చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక దాత్రి ఇక అందరికి ఫోన్ చేస్తూ ఉంటే బ్లడ్ ఎవరి దగ్గర కూడా దొరకదు. ఇక అప్పుడే డాక్టర్ వచ్చేస్తే డాక్టర్తో అడుగుతూ ఉంటుంది, ఇప్పుడు ఎలా డాక్టర్ అంటే ఇంకా దొరకలేదు, చాలా కష్టం, ట్రై చేయండి అని అంటే జగదాత్రి కే కేదార్ చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, పాపం కేదార్ ఇంట్లో వాళ్ళతో ఫ్యామిలీతో వాళ్ళతో కలిసి ఉండాలని కోరుకోవడం తప్ప ఇంకా కేదార్ వాళ్ళ ఫ్యామిలీతో కలవాలని ఇంత ఆశపడి ఇన్ని రోజులుగా అది చేస్తున్నాడు, వీళ్ళేమో ఇలా ఎందుకు చేస్తున్నారు, ఇప్పుడు ఖచ్చితంగా కేదార్ని కొట్టింది ఆ యువరాజ్ అని మాకు కన్ఫర్మ్ అయింది, వాడి సంగతి తర్వాత చెప్తానంటూ దాత్రి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండబోతుంది. మరొక ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for so watching. Please subscribe my channel.